Welcome to groups channel. ఈ ఛానల్కు మీరు కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
ఈ వీడియోలో శ్వేతపత్రాల్లో వ్యవసాయము అనుబంధ రంగాలపై ప్రశ్నలు చేయటం జరిగింది. అదేవిధంగా ఇదివరకే చేసిన శ్వేతపత్రాలపై ప్రశ్నలను కూడా చూడండి. ఈ ఛానల్ చేసే మరిన్ని వీడియోస్ను కూడా చూడండి. ఇక ప్రశ్నలను చూద్దాం. రాష్ట్రంలో వివిధ పంటలను పండించేందుకు రాష్ట్రాన్ని ఎన్ని వ్యవసాయ వాతావరణ జోన్స్ మరియు ఎన్ని వివిధ రకాల నేలలుగా ఉన్నాయి? ఆరు వ్యవసాయ వాతావరణ జోన్స్ మరియు ఐదు వివిధ రకాల నేలలు. రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలోని రైతులు ఎప్పుడు క్రాప్ హాలిడేని ప్రకటించారు? రెండు వేల పదకొండు ఖరీఫ్లో. రాష్ట్రము వ్యవసాయాన్ని ఒక జీవన మార్గము నుండి ఏ విధంగా మార్చడాన్ని లక్ష్యంగా ఏర్పరచుకుంది? ఒక ఔత్సాహిక ఉపాధిగా. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో వ్యవసాయ రంగంకు బడ్జెట్ కేటాయింపులు ఎంత? పంతొమ్మిది వేల డెబ్బై కోట్ల రూపాయలు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి ఎంత? నూట అరవై ఏడు పాయింట్ రెండు రెండు లక్షల మెట్రిక్ టన్నులు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి నూట అరవై ఏడు పాయింట్ రెండు రెండు లక్షల మెట్రిక్ టన్స్ అయితే ఇది రెండు వేల పదహారు పదిహేడులో కన్నా ఎంత శాతం అధికము? పన్నెండు శాతం అధికం. రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో ఏపీ రాష్ట్రం మొక్కజొన్న ఉత్పాదకత ఎంత? ఆరు వేల ఆరు వందల పన్నెండు కిలోగ్రామ్స్ పర్ హెక్టార్. రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో ఏపీ రాష్ట్రము జొన్న ఉత్పాదకత ఎంత? రెండు వేల నలభై ఒక్క కేజీస్ పర్ హెక్టార్. రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో ఏపీ రాష్ట్రము వరి ఉత్పాదకత ఎంత?
మూడు వేల ఐదు వందల నలభై కేజీస్ పర్ హెక్టార్. భారతదేశంలో రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో ఏపీ రాష్ట్రం యొక్క మొక్కజొన్న, జొన్న ఉత్పాదకతలు ఏ స్థానంలో ఉన్నాయి? మొదటి స్థానంలో. భారతదేశంలో రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో ఏపీ రాష్ట్ర వరి ఉత్పాదకత ఏ స్థానంలో ఉంది? రెండవ స్థానంలో. రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో వ్యవసాయము మరియు అనుబంధ రంగాలలో నమోదైన వృద్ధి రేటు ఎంత? పదిహేడు పాయింట్ ఏడు ఆరు శాతం. రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో రబీ కాలంలో ఏ జిల్లాలో అదనంగా సున్నా పాయింట్ ఏడు హెక్టార్లలో పంట విస్తీర్ణం పెరిగింది? శ్రీకాకుళం జిల్లాలో. ఎప్పుడు ఏపీలో తొలిసారి జల ఫిరంగుల రెయిన్ గన్స్ ద్వారా నీటిని అందిస్తున్నారు? రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో. రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో ఏపీలో తొలిసారి జల ఫిరంగుల ద్వారా నీటిని ఏ పంటకు అందించారు? వేరుశనగ పంటకు. జైకా చేయూతతో ఏపీలో రెండు వేల కోట్ల వ్యయంతో ఏ ప్రాజెక్టును అమలు చేస్తున్నారు? A P I L I P A P irrigation and livelihood improvement project. దేశంలోనే మొదటిసారిగా ఏపీలో మెగా సీడ్ పార్కును ఎక్కడ నిర్మిస్తున్నారు? కర్నూలులోని తంగడంచ. దేశంలోనే మొదటిసారిగా ఏపీలో మెగా సీడ్ పార్కును కర్నూలులోని తంగడంచలో నిర్మిస్తున్నారు. దీనికి విజ్ఞాన మరియు సాంకేతిక భాగస్వామ్యంను ఎవరు అందిస్తున్నారు? Iowa university, America. భారతదేశంలో మొదటిసారిగా ఎక్కడ భూసార ఫలితాల ఆధారంగా వంద శాతం రాయితీపై సూక్ష్మ పోషకాల ఎరువుల పంపిణీ చేయడం జరిగింది? ఆంధ్రప్రదేశ్లో. రైతుల వద్ద ఉన్న వ్యవసాయ యంత్ర పరికరాలను సమర్థవంతంగా వినియోగించుటకు ఏ విధానంను వాడుతున్నారు?
ఉబరైజేషన్ విధానం. భారతదేశంలో వ్యవసాయ యంత్రీకరణలో భాగంగా డీబీటీని ప్రవేశపెట్టడంలోనూ అమలు చేయటంలోనూ ఏపీ ఏ స్థానంలో ఉంది? మొదటి స్థానంలో. ఏపీలో రైతు రథం పథకం ద్వారా రైతులకు గరిష్టంగా ఎంత రాయితీతో ట్రాక్టర్స్ను అందిస్తున్నారు? రెండు పాయింట్ ఐదు లక్షల రాయితీతో. పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం పథకం అమలుపై వంద కోట్ల సాయం చేయుటకు ఏపీతో ఎవరు అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నారు? Azim Premji philanthropic initiative. రెండు వేల పద్దెనిమిది నవంబర్లో పారిస్లో జరిగిన పీస్ ఫోరంలో పది ఉత్తమ ప్రాజెక్టులలో మూడవ స్థానంలో గ్లోబల్ అవార్డు దక్కించుకున్న ప్రాజెక్ట్ ఏది? పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయము. పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంలోని రైతులకు శిక్షణ ఇస్తున్నది ఎవరు? శ్రీ సుభాష్ పాలేకర్. రాష్ట్ర స్థూల విలువ జోడింపులో మత్స్యరంగం వాటా నాలుగు పాయింట్ మూడు శాతంగా రెండు వేల పద్నాలుగు పదిహేను నాటికి ఉండగా రెండు వేల పదిహేడు పద్దెనిమిదికి ఎంతకు పెరిగింది? ఏడు పాయింట్ నాలుగు శాతానికి. మత్స్య ఉత్పత్తి రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో ఏపీ ఎంతగా సాధించింది? ముప్పై నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల టన్నులు, సరాసరి పంతొమ్మిది శాతం వార్షిక వృద్ధి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.